ఓహ్! ఓకే. సో, ఇంకొకటేంటంటే స్లీప్. మనం స్లీప్ కానివ్వండి, అయితే గట్ హెల్త్ బాగుంటే స్లీప్ బావుంటది. స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ ఆ కోవకే చెందుతది. అంటే గట్ హెల్త్ బావుంటేనే ఇవి బావుంటాయా?
అబ్సల్యూట్లీ అండి. ప్రతి ఒక్కటి లింక్డ్. మీ గట్ హెల్త్ కానీ, మీ స్లీప్ హెల్త్ కానీ, మీ mental health, everything is linked to health.
Okay.
ఏది కూడా సపరేట్ సపరేట్ కాదు.
హ్మ్.
మనకేదో స్పెషలిస్టులు ప్రతిదానికి సపరేట్ ఉన్నారు కదా అని ఏది కూడా లింక్డ్ కాదనుకోవడం చాలా పొరపాటు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీ sleep health is linked to your gut health and vice versa. Me gut health is linked again me sleep health.
రీసెంట్‌గా చూసానండి. ఒక 1 అవర్ తక్కువైన స్లీప్ అది 4 డేస్ ప్రభావం చూపిస్తదంట. అవునా? నిజంగానేనా?
అబ్సల్యూట్లీ. అండ్ ఇంకొకటి కూడా నేను చెప్పాలనుకునే సందర్భంలో చాలామంది నైట్ షిఫ్ట్స్ అని, అంటే లేట్ నైట్స్ 2-3 ఓ క్లాక్కి పడుకుంటారు కొంతమంది.
హ్మ్. అవును.
నా వర్క్ ఇంతే అండి, నా నేచర్ ఆఫ్ వర్క్ ఇంతే అంటారు. బట్ ఆ 3 నుంచి పడుకొని మళ్ళీ ఎప్పుడు లేస్తారు? నెక్స్ట్ డే మధ్యాహ్నం 12 కంటే నేను I'm getting 6 hours of sleep, 8 hours of sleep అనుకుంటారు.
హ్మ్.
నో, మీరు గంటల్ని లెక్క పెడుతున్నారు మీ వాచ్లో, కానీ మీ బాడీ లెక్క ఎట్లా ఉంటుందో తెలుసా?
హ్మ్.
ఆఫ్టర్ 11 PM మీరు నైట్ మీ 11 to 12 PM మీరు గంట స్లీప్ అనుకుంటున్నారేమో, నో, హాఫ్ అన్ అవరే అది. మీ బాడీకి హాఫ్ అన్ అవర్ స్లీపే అది. మీరు ఆ 12 to 1 sleep గంట అనుకుంటున్నారు, 10 మినిట్స్ స్లీపే అది.
ఓకే. అదెలా?
ఇలా మీరు బాడీ క్యాలిక్యులేషన్ అది.
ఓకే.
మీరు వాచ్ క్యాలిక్యులేట్ చేసి మీరు నిద్రపోతున్నారు, బట్ వాచ్ క్యాలిక్యులేషన్ కాదు, body has its own clock.
అవును. అంటే ఇప్పుడు 10కి పడుకొని 6కి లేస్తే అది 8 hours కాదండి.
That is absolutely 8 hours.
Okay. Okay.
But అంటే లేట్గా పడుకుంటే నేను చెప్తున్నా.
ఓకే. ఓకే. లేట్ అంటే 12, 1 ఆ టైం.
ఎస్, ఎగ్జాక్ట్లీ. సో 12, 1కి పడుకొని నేను మధ్యాహ్నం 12కి లేస్తాను, 10కి లేస్తాను, నా 6 అవర్స్ స్లీప్ వచ్చిందంటే మీరు ఒక్కసారి చేసి చూడండి. రెగ్యులర్గా ఎవరైనా ట్రై చేద్దామంటే మీరు 12కి లేచిన తర్వాత మీరు 10 నుంచి 6కు పడుకున్న స్లీప్ తర్వాత ఎలా మీ డే ఉంటుందో, అదే మీరు రాత్రి 1 గంట 2 నుంచి మీరు 10, 12కి లేచిన తర్వాత మీ డే ఎలా ఉంటుందో అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
Note it down. మీరు చాలా డిఫరెన్స్ చూస్తారు.
ఓకే.
మీ గట్ రెస్పాన్స్ డిఫరెంట్ ఉంటుంది, మీ మూడ్ డిఫరెంట్ ఉంటుంది, మీ అంటే ఐడియాస్ మీకు ఏవైతే ఆలోచిస్తుంటారో ఇవి చాలా డిఫరెంట్ ఉంటాయి. హోల్ కంప్లీట్ షిఫ్ట్ ఉంటుంది.